హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు. మా చిన్నప్పుడు అయితే రంజాన్ ఫెస్టివల్ వచ్చింది అంటే ఒక గ్లాస్ తీసుకొని ముస్లిం వాళ్ళ ఇంటికి వెళ్ళేది. sheere kurma కోసం వాళ్ళు సేమియాలు పోస్తారా తాగాలని. చిన్నప్పుడు తెలిసి తెలియని వయసు కదా ఫ్రెండ్స్, అలా ఎవరైనా పోస్తారా అని ముస్లింల చుట్టూ వెళ్ళే వాళ్ళం. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు కూడా ఉందా ఫ్రెండ్స్? అలా రంజాన్ రోజు మా ఫ్రెండ్స్ బ్యాచ్ అందరం కలిసి ముస్లిం వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళం. ఎవరైనా సరే ఒకరికి సేమియాలు పోసారనుకోండి, వాటిని అందరం షేర్ చేసుకొని తినేవాళ్ళం. చిన్నతనం ఇలాంటి మెమోరీస్ గుర్తొచ్చినప్పుడల్లా ఎంతో బాగుంటుంది ఫ్రెండ్స్. అప్పట్లో అలా ఉండేవాళ్ళు, బట్ ఇప్పుడు జనరేషన్ అనేది మారిపోయింది. చిన్న చిన్న సంతోషాలకు కూడా పిల్లలు దూరం అవుతున్నారు, ఎంతసేపు మొబైల్లోనే ఉంటున్నారు. అయితే రంజాన్ పండుగ వచ్చింది అంటే ముస్లిం ఫ్రెండ్స్ ఎవరున్నారా, ఎవరింటికి వెళ్ళాలా, ఎవరు తీసుకెళ్తారు. ఎందుకు అంటే ముస్లిం పండుగ రోజు వాళ్ళ ఇళ్ళల్లో చేసే sheere kurma చాలా ఫేమస్ కదా, అందులోనూ టేస్ట్ బాగా ఉంటుంది. మన ఇంట్లో మనం ఎలా చేసుకున్నా సరే ఆ ఫెస్టివల్ రోజు వాళ్ళ చేతితో చేసే sheere kurma తాగితే ఆ టేస్టే వేరు. అందుకే ఈసారి మేము ఇంట్లోనే ట్రై చేద్దామనేసి వాటికి కావాల్సినవన్నీ తీసుకొచ్చాము. ఇలా ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు మన చిన్ననాటి జ్ఞాపకాలు, ఫ్రెండ్స్తో గడిపిన సమయం గుర్తొస్తూ ఉంటే మనకు తెలియకుండానే మనకు చిరునవ్వు వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్ననాటి జ్ఞాపకాలు ఎప్పటికైనా మనకు ఆనందాన్ని కలిగిస్తాయి. మీకు ఇలాంటి మెమరీస్ ఏమైనా గుర్తొచ్చాయా ఫ్రెండ్స్? అలాగే ఈ రంజాన్ ఫెస్టివల్ మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో చెప్పండి friends. Bye friends, bye bye.